Sir, hello sir, Kannayya గారు, కన్నయ్య గారు, కన్నయ్య, అరే నిన్నే కదంట్రా పిలుస్తుంది.
Kannayya, Kannayya.
తిండిలో పడితే మమ్మీని కూడా అనుకోవాకు, డాడీని అనుకోవాకు. అది చూడ, ఇటు పిలిస్తే అటు తిరిగి పనుకొని మరీ తింటున్నారు. One two three. Sir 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 sir, మీరు పిలిచండి పలుకుతాడేమో.
Sir, sir, Orio
food మీద అంత డెడికేషన్తో తింటున్నాడు వాడు.
Kannayya, Kannayya, Kannayya.
Sir, Oriya గారు, వీడియో స్టార్ట్ చేసి వన్ మినిట్ అయ్యిందండి. హాయ్ చెప్పండి మీ ఫ్రెండ్స్కి. వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది మీ వీడియో. కన్నయ్య గారు, కన్నయ్య గారు, ఏమన్నా రెస్పెక్ట్ ఇస్తున్నావా మీ ఫ్యాన్స్కి? ఇదేనా నువ్వు ఇచ్చే రెస్పెక్ట్? అది అట్లా పడుకోవాలా, అది గుడ్ బాయ్. చూడండి, ఫ్యాన్స్కి రెస్పెక్ట్ ఇచ్చేది ఇదేనా అంటే ఎంత బాగా తిరిగి మరీ ఇటు తిరిగి పడుకొని చూపిస్తున్నాడు. ఇదో కన్నయ్య చూడు, ఇట్లా చూడ. అయితే బాయ్ కన్నయ్య, నేను వెళ్ళిపోతా పో నీతో కచ్చి. ఏమన్నా రెస్పెక్టరా ఇది? ఇది వాడు పడుకునే పొజిషన్ అండి. అటు మూలనే మా హస్బెండ్, ఇటు మూల నేను పడుకోవాలి కొంచెం. మిగిలిన ప్లేస్ అంతా వీడే. చూడండి ఆయన ఎలా పడుకున్నాడు, నేను ఎలా పడుకున్నాను చూడండి. ఈ మూల గోడ కానుకొని ఉండ, మిగిలిన ప్లేస్ అంతా ఈయన ఆక్రమించుకుంటాడండి. కన్నబాబు అబ్బా ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో ఫుడ్. ఎందుకురా నీకు పెట్టాలి ఫుడ్డు, ఎందుకు నిన్ను చాకాల చెప్పు. చూడు డట్టి బాయ్ నువ్వు, పిలిచినా మాట్లాడవు, నీ ఇష్టం వచ్చినప్పుడే ఆడుకుంటావు, నీకు ఇష్టం వచ్చినప్పుడే తింటావు. అదేమన్నా అంటే నా ఇష్టం నా రూల్ అన్నట్టు అవు అంటావు. చూడండి మళ్ళా చూడండి నా ఫేస్ చూడండి, అని పెట్టుకుంటాడు. అబ్బా ఏమి చూపు నాయన, ఒక్క లుక్ ఇటేసి అటు తిప్పినావు. మళ్ళీ ఆయనకు వెంటిలేషన్ కూడా ఫ్యాన్ పైన ఫ్యాన్ తిరగాల, ఎదురుగా విండో ఓపెన్ చేసి మరీ ఉండాల. ఇది ఈయన దర్బార్. ఎంజాయ్ చేస్తా చూడండి ఆయన పడుకోవడం చూడండి మెత్తంగా పరుపు పైన. దిష్టి తగులుతుంది మమ్మీ నాకు. అయ్యో అయ్యో కన్నయ్య, అరే ఇట్ట తిరిగి పడుకోవాలిరా, నువ్వు అట్ట తిరిగి పడుకుంటే ఎట్టా కన్నబాబు? అయ్యయ్యో కన్నయ్య, ఏం పొజిషన్ రా నీ పొజిషను. నువ్వు నువ్వు చెప్పిందే వినాలా, మేము చెప్పేది నువ్వు వినవా? ఈ చెవులు మెలిపెట్టేయాలి మీరు చెవులు. సార్ మాస్టారు ఏమండో మాస్టారు చూడండి, వాడు తోక పట్టుకున్నానంట, ఏం కోపమో వాడి ఫేస్లో. భలే ఉండవురా ఈ లైటింగ్లో, గోల్డ్ గోల్డ్ కలరు. గోల్డ్ బాయా నువ్వు? Gold boy, gold boy, you are a gold boy. Kannayya gold boy నువ్వు? నా దిష్టే తగిలేటట్టున్నాడమ్మా. Excuse me sir, Orio గారు, దాని ప్రాణం తీసేసినావురా ఎముకని. సార్ కన్నయ్య బాయ్, ఏమైనా పో మమ్మీ, ఎట్లయినా పో, నాకు అనవసరం, నువ్వు నాకొద్దు. ఇప్పుడు నేను చాలా ఇంట్రెస్ట్గా డెడికేట్గా తింటున్నా. అబ్బో అమ్మ ఎంత కష్టపడి ఎంత ఇది చేసి దాన్ని తినేసినాడు మొత్తానికి. ఇది మా Oreo. ఫుడ్ తినేటప్పుడు ఏం చెప్పినా వినడండి. వాడి ఇష్టం వచ్చినట్టు వాడికి నచ్చినట్టు ఉండాలి వాడు. నచ్చితే like and comment, subscribe to my channel.